నాగేశ్వరరావు,
వీడా పొద్దున్నే బాకీ కోసం వచ్చినట్టున్నాడు.
నాగేశ్వరరావు గారు,
ఆ ఇంట్లో లేరండి.
అదేంటమ్మా ఆయన లోపల స్నానం చేస్తున్నారని బయట పని మనిషి చెప్పింది.
అదే స్నానం చేసి ఇప్పుడే అలా బయటకు వెళ్ళిపోయారండి.
వెళ్ళిపోయారా?
ఆ అదేనండి, దొడ్డిదారి నుండి అలా గోడకు వెళ్ళిపోయారనమాట.
నేను ఇక్కడే ఉన్నాగా, ఎలా వెళ్ళారు? ఓహో, మీరు ఒక్కసారి బయటకు వస్తారా?
అమ్మో, పరాయి పురుషుని చూస్తే నాకు బోళ్ళంత సిగ్గు బాబు. నేను చస్తే రాను, రానంటే రానంతే.
సరేలేమ్మా, అయితే మీ అన్నయ్యకి నేను రేపు వస్తానని చెప్పండి.
అలాగే, మీరు వెళ్ళిపోండి.
పిచ్చి నా బుడుగు నమ్మేసినట్టున్నాడు.
నాగేశ్వరరావు గారు,
ఎవరది?
నా పేరు ఎండమూరి సులోచనారానండి. నేను ఒక సీరియల్ రాశాను, అది స్వయంగా మీ చేతుల్లో పెట్టి వెళదామని వచ్చాను. ఒకసారి బయటికి రారు.
లేడీస్ పిలిస్తే రాకుండా ఉంటానా? వస్తున్నాను వస్తున్నాను వస్తున్నాను. ఎక్కడా ఇవిడా? ఎక్కడా?
ఇక్కడ.
ఇప్పుడు ఇప్పుడు వెళ్ళిపోతున్నాను చెప్పి వెళ్ళిపోయావు కదా, ఇంతలో ఎందుకు వచ్చావు?
ఆ నువ్వు ఇంటికి వచ్చేసావని మీ సిస్టర్ గోడ దూకి దొడ్డిదారిని చెప్పింది, వచ్చేసా.
క్యాచ్ చేసావన్నమాట. అయితే ఎందుకు వచ్చావు?
ఎందుకు వస్తారు? బాకీ కోసం.
బాకీయా? డాక్యుమెంట్స్ లో విట్నెస్ లేదు, బాకీ ఏంట్రా? అసలు ఎవడా నువ్వు?
అమ్మ నా నాగేశ్వరరావు, మళ్ళీ క్యాసెట్ వేసేవాగరా. ఇదిగో నువ్వు ఇట్లా అదందరూ ఇద్దరు నేను హార్ట్ అటాక్ వచ్చి పోతా.
పోతే పో, నాకేంటి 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 అని అడుగుతున్నా నేను.
మొత్తానికి ఆలీకి జయమాలికి పెళ్ళైపోయిందా?
ఆలీకి జయమాలికి పెళ్ళైపోయిందా?
ఆలీకి ఆలీ పెళ్ళతోనూ జయమాలికి జయమాలిని మొగుడుతోనూ వైభవంగా పెళ్ళైపోయింది నాగేశ్వరరావు. ఇదిగో ఇంట్లో కొంచెం టైట్ గా ఉంది, ఆ బాకీ తీర్చేయకూడదు.
ఓహో అలా వచ్చావా? సరే, ఇప్పుడు నా పెళ్లి చూపులకు వెళ్తున్నాను. పెళ్లి కూతురికి నేను నచ్చితే కట్నంగా వాళ్ళు ఇచ్చిన అడ్వాన్స్ కొంచెం నీ మొహన్ కొడతాను, నాతో వచ్చాయి.
ఏమిటి పెళ్లి చూపులకి ఈ గెటప్లో వెళ్తావా?
ఇప్పుడేంటి గత పాతికేళ్ళుగా ఇలాగే వెళ్ళటం ఇలాగే వచ్చేయటం.
మరి చెప్పవే, అందుకే పెళ్లి కావట్లా.
మరి ఏ టైపులో వెళ్ళాలంటావు?
కాస్త సూటు బూటు వేసుకుని దర్జాగా వెళ్ళాలా.
చాలా ఊరుకోవా, చుట్టూ పుట్టు మనకి అక్కడదే.
ఇదిగో నాకు తెలిసిన లాండ్రీ షాప్ ఒకటి ఉంది, నేను అద్దెకిప్పిస్తా, నువ్వు పద.
రండి రండి, కూర్చోండి. పెళ్లి కొడుకు మీరేనా అండి?
పెళ్లి కొడుకు వీడేనండి, సూటు మాత్రం వాడిది కాదు. ఏం కాలు తొక్కావు?
వాళ్ళు అడిగింది సూటు గురించి కాదు, పెళ్లి కొడుకు గురించి.
సారీ, పెళ్లి కొడుకు వీడేనండి, సూటు కూడా వీడిదేనండి.
సూటు వీడిదా కాదా అని వాళ్ళు అడగటం లేదురా, పెళ్లి కొడుకు ఎవరైనా అడుగుతున్నారు.
పెళ్లి కొడుకు వీడేనండి, సూటు గురించి మాత్రం నాకు తెలియదండి.
సూటు గురించి నీకు తెలుసా తెలుసా అని వాళ్ళు అడగటం లేదురా, పెళ్లి కొడుకు గురించి అడుగుతున్నారు.
ఇప్పుడు ఇప్పుడు కరెక్ట్గా చెప్తా. పెళ్లి కొడుకు వీడేనండి, సూటు గురించి మాత్రం నాకు తెలిసిన నేను చెప్పనండి. పెళ్లి కూతురు వచ్చేస్తుంది, పెళ్లి కూతురు వచ్చేస్తుంది.
బాగుంది, పెంటాస్టిక్.
నాకు కూడా పెంటాస్టిక్కే.
పెళ్లి కూతురు నాకు పెంటాస్టిక్ గా ఉండాలి, నీకు కాదు. ఏమండి అంటే మీ అమ్మాయి సూపర్ అండి, నాకు పిచ్చగా నచ్చేసిందండి.
ఇది మా అమ్మాయి కాదు, మా పని మనిషి.
యాండి, ఈయనే నా పెళ్లి కొడుకు.
పెళ్లి కొడుకు వీడేనండి, సూటు మాత్రం.
లక్ష్మి, అమ్మాయిని తీసుకురా.
కూర్చో అమ్మా.
ఆహా, అమ్మాయి లక్షణంగా సిల్క్ స్మిత లాగా ఉందండి.
అదేమిటండి, లక్షణంగా లక్ష్మీదేవిలా ఉందనాలి కానీ సిల్క్ స్మిత అంటారేమిటి?
అంటే మా వాడు సిల్క్ స్మిత ఫ్యాన్ లేండి.
అలాగా. చూడు బాబు, మా అమ్మాయి తల్లి లేని పిల్ల.
తల్లి లేని పిల్ల ఏంటిది? ఏంటి మీరు మాట్లాడితే తల్లి లేకుండా పిల్ల ఎలా పుడుతుంది?
ఇది పుట్టినప్పుడు తల్లి ఉంది బాబు, ఇది పుట్టిన తర్వాతే అది పోయింది.
ఆహా, మంచి జాతకుడు అన్నమాట. ఏమ్మా, ఏం చదివావు?
Jyothi Chitra Sitara Sivaranjani super hit.
ఆ, హయ్యర్ ఎడ్యుకేషనే.
అంటే ఈ నాలుగు కోర్సులు డైరెక్ట్ గా చదివావమ్మా, ట్యూషన్ నెట్టుకున్నావా?
లేదండి, చిన్నప్పటి నుంచి అది చాలా తెలివైన పిల్ల, తనే చదివేసుకుంది.
నానా, ఇద్దరిలో పెళ్లి కొడుకు ఎవరు? నేను ఇప్పుడు ఎవరిని చూడాలి?
పెళ్లి కొడుకు వీడానమ్మా. కానీ
ఆపో! ఈ సూటు నాదే, ఈ బూటు నాదే, ఈ కళ్ళజోడు నాదే, ఈ బొట్టు కూడా నాదే.
నేను చెప్పేది అదే. ఇవి లాండ్రీ నుంచి అద్దెకి తెచ్చావని నేనేమైనా చెప్పాను ఏంటి?
మళ్ళీ అదంటావు.
ఆయన అనకపోయినా అద్దె సరుకని తెలుస్తోందిలేండి.
చూసావా, మనం చెప్పకుండా ఎలా క్యాచ్ చేశాడో.
మీ అమ్మాయి నాకు నచ్చింది, మీ అమ్మాయి కూడా నేను నచ్చాను అనుకోండి.
కట్నం ముప్పై ఐదు వేలు అడ్వాన్స్ గా ఇచ్చేస్తే నా గొడవ వదిలిపోతుంది.
ఒకసారి లేవండి,
నేలే హైట్ చూస్తారేమో. నే.
బయటికి నడవండి. మీ అద్దె బతుకులకి నా కూతురు కావాల్సి వచ్చిందా? నడవండి బయటికి.